మాదిరి ఇచ్చారు ఆయన. ఏం చెప్తారో చెప్పండి నాకు సమాధానం దానికి. కలెక్టర్ గారు చెప్పినా కూడా కలెక్టర్ గారి మాటని వీళ్ళు ఇది చేస్తున్నారనా? కలెక్టర్ గారు ఒక నెంబర్ ఆపమని చెప్తే వేరే నెంబర్లు వేసుకొని వీళ్ళు డబ్బుల కోసం
లేదు, కరెక్ట్గా లేదులే.
ఇప్పుడు వరకు నేను అడుగు పెట్టాలన్నా లోపల వీళ్ళు వచ్చిన తర్వాత
బే చా వరస్ట్గా ఉంది ఇది. నేను ఎప్పుడు చూడలే, నేను ఇన్ని సర్వీసులు, నా నలభై ఏళ్ళ సర్వీసులో నేను చూడలే ఇట్లా ఆఫీసు తీసుకుని వచ్చి. నా ఫ నలభై ఏళ్ళ సర్వీసులో ఇంతవరకు చూడలేదు నేను తీసుకొని వచ్చి.
వాడి ఫేస్ చూడు.
ఏమ్మా దొంగలు మనం ఏమన్నా
ఏందో ఇది ఆఫీసా లేకపోతే ఏంది ఇది? ఏంది ఇది? ఏంది రిజిస్టర్ ఆఫీసా లేకపోతే ఏంది నువ్వు చెప్పు. మీరు నేను రాను లోపల. ఏంది మామా మీకు కూడా విలువ లేకుండా పోయిందట సబ్ రిజిస్టర్ లాగా. జై నువ్వు సబ్ రిజిస్టర్ నీకు విలువ ఉందాడా? నాకు డాక్యుమెంట్ చేయకపోతే రెఫ్యూజల్ ఆర్డర్ వేసి నేను ఇప్పుడే రెఫ్యూజ్ చేసుకొని పోతా కోర్టుకి. చెప్పాడు. డాక్యుమెంట్ నువ్వు చేస్తావు సబ్ రిజిస్టర్ లేదు, నా ఇన్ఛార్జ్ నువ్వే కదా. రెఫ్యూజల్ ఆర్డర్ నాకు మేడంతో సంబంధం లేదు, మీ రెఫ్యూజల్ ఆర్డర్ వేరే ఇన్ఛార్జ్ సబ్ రిజిస్టర్ ఆమె లేకపోతే ఏం డాక్యుమెంట్ జరగవా? ఎందుకు జరగకూడదు? ఇవో డాక్యుమెంట్ ఆయన కదా ఇన్ఛార్జ్, రెఫ్యూజల్ ఆర్డర్ ఇవ్వమని చెప్పు. బా ఏ డాక్యుమెంట్ ఊరికను వాడ నిలబడి ఎవరిని లోపల రానికుండా ఏ దొంగలా మేమా? యాభై వాళ్ళ త్వరగా అందరూ లైన్గా నిలబడాలా? ఎవరు పిలిస్తే వాళ్ళే లోపల రావాలా? ఏంది అనమైంది? ఎప్పుడు లేదు రిజిస్టర్ ఆఫీసులో. లోపల ఏమైనా సీక్రెట్ మాట్లాడుకోవాలంటే అందరూ వెళ్ళిపోవాలా బయట? ఎందుకు పోవాలా అందరూ బయట? అసలు ఏం చేస్తారు? మొన్న మినిస్టర్ గారు ఆడ పోడియం తీయమని ఏమి ఇచ్చినారు మోడీ అన్నా? మినిస్టర్ గారు ఇచ్చిన పోడియంలో ఏం రాస్తున్నారు చదివారా మీరు?
ఉంది ఉంది చెప్ప చెప్ప పోలీసు అంద ఫ్రెండ్లీగా చూడమని ఇది.
ఏం రాస్తున్నారన్నా? ఫ్రెండ్లీగా కాదు, అది ఏదో పాత రాజకీయం లాగా నువ్వు పైన జడ్జి లాగా కూర్చొని ఎర్ర గుడ్డ కట్టుకొని నువ్వు నిలబడితే ఆడ కాదు, పబ్లిక్ తో రిలాక్షన్ ఉండాలని చెప్పి ఇచ్చింది.
అవును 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 ఉంది ఉంది క్లా క్లారిటీగా ఉంది.
చదువు నువ్వు బాగా ఏం లేకుండా పబ్లిక్ ని అంత అవమానిస్తారు. పబ్లిక్ ని అందరూ బయట ఉండాలా? ఏమన్నా అందరూ దొంగలా వీళ్ళ?
అదే ఇప్పుడు మన డిఐజీ గారితో కూడా చెప్పేసి వచ్చామయ్యా.
డబ్బులు లక్షలు కోట్లు పెట్టి కొనే వాళ్ళు బయట నిలబడాలా చేతులు కట్టుకునే? పబ్లిక్ ఆఫీస్లో ఎక్కడైనా ఉందా నాయన?
ఎక్కడ నేను నలభై ఏళ్ళ సర్వీసులో చూడలేదు ఇది.
సరే, ఆ రిజిస్టర్ ఆఫీసు ఈ ఒక్క ఆఫీస్ తప్ప వేరే జిల్లాలో అన్ని ఆఫీసులో పోయి ఇట్టే నిలబడుతున్నారు పార్టీలు బయట. ఎప్పుడు చూసినా ఉండరు. వీళ్ళు చేస్తే మేడం చెప్పాలా, మేడం చెప్పాలా? ఏంది ఆఫీస్ ఆమెతో నడిచేది?
అది ఘోరం ఇదా.
ఘోరం లేకపోతే ఏమన్నా స్కామ్ చేయాలి, ఏమైనా మాట్లాడుకోవాలంటే డబ్బుల విషయం లోపల ఉంటే అవి అందరూ వెళ్ళిపోవాలా బయట. ఏందదే? ఏ కామనే ఠాకూర్, ఏ ఠాకూర్.
జనాల పనాలి ఏమ్మా ఇచ్చు పోయొచ్చు. నాకేం డబ్బులు.